నమస్కారం. VisakhapatnamSteel ప్లాంట్ రచ్చ రోజు రోజు తారాస్థాయికి చేరుతూ ఉంది. samajwadiparty తరఫున కార్మికులకు అండగా ఉంటామని చెప్పి మన మీటింగ్లో చెప్పడం జరిగింది. నిన్న తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శాసనసభ్యులు గాజువాక pallasrinivasarao గారు కార్మికుల గురించి మాట్లాడటం చాలా బాధాకరం. మీరు బహిరంగ క్షమాపణ చెప్పాలి కార్మికులందరికీ. మీరు చెప్పింది ఎట్టుందంటే పని చేయకుండా జీతం దొబ్బుకొస్తున్నారని చెప్పి డైరెక్ట్గా చెప్పినట్టుంది. పని చేయకుండా ఎవరైనా డబ్బులు ఇస్తారా? అధ్యక్షుల వారిని అడుగుతా ఉన్న samajwadiparty తరఫున, మీరు కారు డ్రైవరు, మీకు కారు డ్రైవర్ ఉంటారు, నెల రోజులు పని చేయకుండా మీ కారు డ్రైవర్ జీతం ఇస్తారా మీరు? చెప్పండి. స్టీల్ ప్లాంట్లో లోపలికి వెళ్తే బయటికి రావడానికి పాసులు ఉంటాయా? మీరు ఈరోజు కార్మికులందరినీ అవమానించినట్టే. కార్మికులు బహిరంగ క్షమాపణ చెప్పాలి మీరు. అంటే మాకు ఒకటి అర్థం అవుతా ఉంది, స్టీల్ ప్లాంట్ని కేంద్ర ప్రభుత్వం ప్రైవేట్ పరం చేయబోతా ఉంది అని అనుకోవాల్సి వస్తుంది. అది ఎందుకు మాట్లాడతారండి మీరు? నాకు అర్థం కాదు. నాలుగు వేల ఐదు వందల మందిని తీసేశారు ఇప్పటి వరకు. వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడితే మీరు పట్టించుకోరా? మీకు బాధ్యత లేదా? మీరు గాజువాక ఎమ్మెల్యే కదా, ప్రజల గురించి పట్టరా? మీకు పట్టదా? యాజమాన్యంతో మాట్లాడి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయాల్సిన విషయాన్ని ఈరోజు కొంతమంది మీద కేసులు పెట్టించి వాళ్ళు ఇబ్బంది పెడతా ఉన్నారు. ఏమంటే వాళ్ళు టెంట్ వేసుకుని ధర్నా చేసే తప్పేంటంటే, ఏమన్నా బస్సులు తగలబెట్టారా? ప్రభుత్వం అసలు ధ్వంసం చేశారా? వాళ్ళ సంఘీభావం తెలియజేసుకుంటా ఉంటే దాన్ని కూడా మీరు గుడిసెలు తీసేయండి, రేకులు తీసేయండి చెప్పి పోలీసులను పంపించేస్తా ఉన్నారు. పోలీసు వారికి ఒకటే అడుగుతున్నాం మేము, మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టారా కార్మికులు ఏమన్నా? వాళ్ళు పట్టు కొడితే అలో రామలక్ష్మణ అని వాళ్ళు రోడ్డుకి ఎక్కి వాళ్ళ బాధలు చెప్పుకుంటా ఉంటే అది కూడా చెప్పుకోనివ్వకుండా మీరు టెంట్లు తీసేయండి, పీకేయండి అని చెప్పి స్టీల్ ప్లాంట్ సిఐ గారు నేనుంటూ మాట్లాడడం జరిగింది. వాళ్ళు పొట్ట కొట్టారండి యాజమాన్యం. ఎక్కడికి పోతారు? నోటీసు లేకుండా అంతమంది తీసేస్తే ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారు? ఇది కరెక్ట్ పద్ధతేనా? లోపల ఏలు ముద్రేసి నెల నెల జీతాలు తీసుకుంటారు, కోట్ల రూపాయలు నష్టం వస్తుంది, ప్లాంట్ తీసేయాల్సి వస్తుంది అంటారు. ప్రతి మాటకి ప్లాంట్ తీసేయాలా, కంపెనీ తీసేయాలంటే అంటా ఉంటే, అంటే ఇవన్నీ తీసేసి ప్రైవేట్ పరం చేయాలన్నా మీ ఉద్దేశం? నాకు తెలిసి ఇరవై ఆరు వేల మంది దగ్గర దగ్గర ఉన్నారు, ఇరవై నాలుగు ఇరవై ఆరు వేల మంది మొత్తం టోటల్గా, పర్మనెంట్ వాళ్ళు కానీ టెంపరీ వాళ్ళు కానీ. వీళ్ళందరూ తీసేసి ఏమైపోతారండి? మీరు ఏమంటున్నారు? భూమి ఇచ్చినంత వరకే మా బాధ్యత, వాళ్ళదే, వాళ్ళకి ఏం కాకుండా చూసుకుంటాను. భూమి ఇచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? భూమి చాలామంది ఇచ్చినారు, తొమ్మిది వందల మంది ఉన్నారు. వాళ్ళకే నా బాధ్యత అంటే మిగిలిన వాళ్ళు అడుక్కు తినాలా? స్టీల్ ప్లాంట్ ముందు అడుక్కు తినాలండి వాళ్ళు, వాళ్ళ భార్య పిల్లలు. కరెక్ట్ పద్ధతి కాదండి. మరి మీరు మేము ఒకటి అడుగుతున్నాం పల్లాసీని samajwadi పార్టీ తరఫున, ఇదే కార్మికులు ఏ తమ్మేసి జీతాలు తీసుకుంటున్నారు అని మీరు అంటున్నారు కదా, మరి అలాంటి వాళ్ళ కోసం మీరు ఆమరణ నిరాహార దీక్ష దేనికి చేశారు అని మేము అడుగుతున్నాం samajwadi పార్టీ తరఫున. ఆ రోజు మూడు రోజులు పడుకున్నారు కదా, అంటే మీరు దీక్ష చేసింది కార్మికులు బాగుండటానికి కాదు, వాళ్ళ బాగోగులు చూడటానికి కాదు, మీరు నెక్స్ట్ రాబోయే ఎలక్షన్ కోసం గెలవాలని చెప్పి ఆమరణ నిరాహార దీక్ష చేసి ఇవాళ ఎమ్మెల్యే అయ్యి పార్టీ అధ్యక్షులయ్యారు. మళ్ళీ ఈరోజు కార్మికులు అవమానిస్తూ ఉన్నారు. కరెక్ట్ కాదండి. కార్మికులకి ఏది జరిగినా వాళ్ళకి న్యాయం జరిగే వరకు ఆల్రెడీ ఈ విషయాన్ని పార్లమెంట్ మాకు ఎంపీలు ఉన్నారు, ఇరవై మాకు దగ్గర దగ్గర ముప్పై ఎనిమిది మంది దాకా ఉన్నారు. వాళ్ళందరికీ వాట్సాప్ పంపించాను. ఈరోజు కార్మికులు ఇచ్చిన డిమాండ్స్ కూడా పంపించాం. రేపేళ్ళుండి హైదరాబాద్ పార్లమెంట్ కమిటీ చేశారు, మా ఎంపీలు కూడా వస్తున్నారు అక్కడికి. ఖచ్చితంగా అది న్యాయం జరిగి తీరాలి వాళ్ళకి. ఇన్ని వేల కోట్లు తెచ్చాము, అన్ని వేల కోట్లు తెచ్చారు, ఎక్కడ పెట్టారు తెచ్చి, ఎవరింట్లో పెట్టారు, ఎవరికి ఇచ్చారు? దయచేసి కార్మికులు బహిరంగ క్షమాపణ చెప్పాలా పల్లా శ్రీనివాసరావు. లేదంటే ఇదే సమ్మె చాలా దారుణంగా ఉంటుందని samajwadi పార్టీ తరఫున హెచ్చరిస్తూ ఉన్నాం. Thank you.
Don't forget to like, subscribe and share the videos.